హలో ఫ్రెండ్స్, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇప్పుడు సరదాగా సాయంకాలం పూట బీచ్కి వెళ్దాం, చాలా అక్కడ కెరటాలు చూద్దాం, చాలా అందమైన ప్రదేశాలు చూద్దామని చాలామందికి ఉంటుంది. అలానే ఆ ప్రాసెస్లోనే మీకు అందమైన బీచ్, ఆ బీచ్లో పీతలు ఆడుకునే చేష్టలు మీకు నేను చూపిస్తూనే ఉంటాను. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ బీచ్లో పీత ఎంత అందంగా ఆడుకుంటుందో, తన కాళ్ళతో ఇసుకతో ఎలా ఆడుకుంటుందో ఒక్కసారి మీరు చూడాలి. చూసి ఈ వీడియో ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ ఇంకో కొంతమందికి చేరుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలన్నీ మీకు పెడుతూనే ఉంటాను. బీచ్లో జరిగే సరదాలు, సంఘటనలు నేను మీకు ఎప్పుడు నా ఛానల్ ద్వారా మీకు పెడుతూనే ఉంటాను. ఒక్కసారి చూడండి, ఆ పీతలు ఎలా ఆడుకుంటాయి, చేపలు ఎలా ఈదుతాయి, చేపలు ఎలా పడతాయి అన్నదే నా ఛానల్ యొక్క నిబంధన. ఫ్రెండ్స్, నా వీడియో మొత్తం మీరు చూడండి, సరదాగా ఉంటుంది. బీచ్ చూడడంలో కూడా మీరు బీచ్ చూడొచ్చు నా వీడియోల ద్వారా. చూడండి, చిన్ని చిన్ని ఇసుక రేణువులు, ఆ రేణువుల మధ్యలో పీత ఎలా ఆడుకుంటుందో, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలన్నీ మీకు పెడుతూనే ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, చిన్ని చిన్ని కెరటాలు. అసలు ఈ వాతావరణం చూడాలంటే ఎంతో పెట్టుపుట్టాలి. అలాంటి వీడియోస్ అన్నీ నా ఛానల్ ద్వారా ఉంటాయి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బీచ్లో దొరికే గవ్వలు, గుల్లలు, ఇలా ప్రతి ఐటెం, బీచ్లో ఉండే ఇసుక రేణువులు, సముద్రపు పొంగులు, అలల యొక్క చేష్టలు మీకు చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నా ఇలాంటి వీడియోలన్నీ మీకు చూస్తూనే ఉంటారు. మంచి మంచి చేపలు, మంచి మంచి ఇంకా వగైరా వగైరా చాలా ఉంటాయి బీచ్లో. చూడండి, రంధ్రంలో నుంచి పీత బయటకు వచ్చి ఎవరైనా వస్తున్నారేమో అటు ఇటు బెదురుగా చూస్తూ చూస్తూ తన యొక్క ఆటలు కొనసాగిస్తూనే ఉంటుంది. అలానే చూస్తూ ఉండండి, మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకు చూపించండి, ఈ పీతలు బీచ్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి, ఇలా మీలాగే ఆడుకుంటూ ఉంటాయి. కెరటాల దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం, మళ్ళీ ఎవరైనా వస్తే ఆ రంధ్రంలోకి పోవడం, బాబా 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 బాబా. ఇలాంటి సీనరీస్ మీరు చూడాలంటే మీరు వచ్చేటప్పుడు పీతలు వెళ్ళిపోతాయి. కానీ ఆ పీతలు వెళ్లకుండా అక్కడ కెమెరా పెట్టి అవి ఆడుకున్న ఆటలన్నీ నేను కెమెరాలో బంధించి మీకు చూపిస్తున్నానంటే నేను ఎంత కష్టపడుతున్నానో మీకు ఒకసారి అర్థమవుతూ ఉంటుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా చాలానే పెడుతూ ఉంటాను. ఇది ఎర్ర పీత, ఇలానే కొన్ని తెల్ల పీతలు ఉంటాయి, నల్ల పీతలు ఉంటాయి, రకరకాల పీతలు ఉంటాయి. అలాంటి పీతలను చేపలను నా ఛానల్ ద్వారా మీకు పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఫ్రెండ్స్ ఏంటంటే ఈ వీడియో వెనకాల కొంచెం సౌండ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదేంటంటే బీచ్ యొక్క హోరు, అది నేను ఒరిజినల్గా ఉండాలని అలాగే ఉంచేసాను ఫ్రెండ్స్. మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరు మొత్తం చూడండి ఫ్రెండ్స్.